WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. జగిత్యాల పట్టణ పదహారవ వార్డులో సిఎస్ఐ చర్చిలో ఐదు లక్షలతో సీసీ రోడ్డు, ఇరవై ఐదో వార్డులో ఎనిమిది లక్షలతో సీసీ నిర్మాణ పనులను పరిశీలించారు జగిత్యాల శాసనసభ్యులు సంజయ్.
ఆ. నీరు పేరు బాగా విన్నాం కదా.
ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాల మున్సిపల్ కు తీసుకురావడం జరిగిందని, జగిత్యాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, పదహారో వార్డులో దాదాపు రెండున్నర కోట్లు, ఇరవై ఐదో వార్డులో రెండు కోట్ల పనులు చేయడం జరిగిందని, అభివృద్ధి సంక్షేమంలో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ల నిర్మాణంతో పేదల సొంతింటి కల సాకారమైందని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవుతాయని, జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇళ్లకు ఉచిత కరెంటు, ఉచిత బస్సు, రెండు వే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, కళ్యాణ లక్ష్మి, సన్న బియ్యం పిని, రాజీవ్ యువ వికాసము, పద్నాలుగు జోన్లలో నూట ఇరవై సర్వే నంబర్లను మార్చడం ద్వారా చట్టబద్ధత అనుమతులు వస్తున్నాయని అన్నారు.
వచ్చిపోవడానికి ఎంసెట్ ఉంటుంది. పండగలప్పుడు ఆ? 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 దా సుమన్. అవును, ఈ గారు ఈ గారు ఉన్నారు. ఏం లేదు, కొంచెం టేపరింగ్ చేసి
కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial.
వారికి చేసిన మా ప్రియమైన నాయకుడు, బడుగు బడగాల ఆశాజ్యోతి అయిన మా ఎమ్మెల్యే సంజయ్ అన్నకు, మరియు ఇక్కడికి వచ్చిన నా క్రైస్తవ సోదరులకు మరియు నా వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అయ్యో, ఇదేందుకన్నా?
ఈరోజు గతంలో ముందు క్రైస్తవులను పట్టించుకున్న నాదుడు ఎవరు లేరు.
డి గారు, కమిషనర్ గారు రాలేదా? డి గారు రండి. వరుణ్ దా.
ఎందుకంటే ఈ చర్చిలో నాకు తెలిసిన అనుభవం అప్పటి నుంచి ఒక చర్చి మెయిన్ గేట్ నుంచి ప్లస్ ఆ ఎండింగ్ గేట్ దాకా ఒక రోడ్డు, అది ఇరవై సంవత్సరాల కింద అయింది.
అరవింద్ సార్, ఏ సార్
నాకున్న అవగాహన ప్రకారం మా ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే, పిలవగానే అప్పుడు గ్రేవ్యార్డ్కి, కాంపౌండ్ వాళ్ళకి, కన్స్ట్రక్షన్కి మరియు ఫంక్షన్ హాల్కి, సండే స్కూల్కి అన్నీ కలిసి నాకు తెలిసి దాదాపు కొంచెం కవితక్క సహకారం కూడా ఉండే, దాంతోపాటు మా ఎమ్మెల్యే గారి సహకారంతో నాకు తెలిసి తొంభై లక్షల వర్క్ అయింది సార్ ఇప్పటికి ఇక్కడ ఓన్లీ కాంపౌండ్లో. నెక్స్ట్ నా వాళ్ళు వచ్చేసి గుడికి, నల్లపోచమ్మ టెంపుల్కి, మరి రోడ్లు మరి డ్రైన్లు అన్నీ కలిసి అదొక ఎనభై లక్షలు అయింది సార్.
ఇదేనా? సంతోషమా?
నేనైతే ఎప్పటికి మీకు రుణపడి ఉంటానని అందరి ముంగట చెప్తున్నా సార్.
మీకు ఇల్లు కట్టుకుని ఎన్ని
అందరూ కూడా నేనైతే ప్రత్యేకంగా ఉంటా సార్.
థర్టీ పదహారు రోడ్ అయింది, మంచిగా అయిందా?
నాకు పిలవంగానే నాకు టికెట్ లేకుండా నన్ను పిలిచి నా తమ్ముడు అని పిలిచి నాకు అన్ని విధాలుగా సహకరించిండు సార్ కూడా.
ఈ పార్టీ రోడ్లు అతను చేస్తారా?
ఇప్పుడు కూడా ఈ రోడ్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అని నాకే ఒక మూడు సార్లు ఫోన్ చేసి తమ్ముడు తొందర వర్క్ చేయించు అని చెప్పి చెప్పింది ఒక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే మా ఎమ్మెల్యే గారు సంజయ్ అన్ననే.
మా కల్పనమ్మ మంచిగా బిడ్డ. నిన్న నానమ్మ పని గుండె బాలయ్య
నేనైతే ఎప్పటికీ రుణపడి ఉంటానని సభ ఒక తెలియజేస్తున్నాను.
స్కూల్ ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడికి మంచిగా ఉన్నారా?
ఆ పొన్నాల గార్డెన్ పరిసర ప్రాంతంలో కనీసం రోడ్డు సదుపాయం లేదు.
హలో, హాలిడేసా?
ఆ స్కూల్లో దాదాపుగా ఇప్పుడే దాదాపు ఎనిమిది వందల మంది పిల్లలు చదువుతారు. ఆ జమాన్ నుంచి మూడు వందల నుంచి చదువుతున్న పిల్లలు ప్రతిరోజు నిత్యం బురదలో నడుచుకుంటూ పోయేవాళ్ళు. అది గమనించిన నేను ఫస్ట్ సెకండ్ ప్రాధాన్యతగా అది చేయడం జరిగింది. అది కూడా నేను విజయవంతంగా టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సార్ విజిట్ చేసిన ఈ యొక్క రోడ్డు నిర్మాణం కూడా ఇరవై సంవత్సరాలు, నాకు తెలిసిన మటుకు ఇరవై ఇరవై పైన సంవత్సరాల నుంచి ఈ రోడ్డు నిర్మాణం లేదు.
చూడు నాలా కబ్జా
ఈ విధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో వార్డులో అతి పురాతనమైన రోడ్లు వేయకుండా పట్టించుకోకుండా గత ప్రభుత్వం కానీ గత నాయకులు కానీ పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము నన్ను ఎన్నుకున్నందుకు సార్ సహకారం తీసుకొని సార్ని సార్ సహకారం తీసుకొని ముఖ్యంగా సార్ సహకారం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ అవి పనులు పూర్తి చేశాను. ఇంకొక రెండు గల్లీలు మాత్రం మిగిలి ఉన్నాయి, అవి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఆరో తారీఖు తర్వాత టెండర్ పెడతారు. ఆ టెండర్ ఎవరికి వచ్చినా కానీ కూడా విత్ ఇన్ ట్వంటీ డేస్ లోపల మొదటగా మన వార్డులో చేసే విధంగా సార్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
శ్రీధర్రావు గారిది ఇది జిఎస్ఆర్ సెంటర్ రోడ్ దాంట్లో ఇవి మూడు వర్కులు ఉన్నాయి sir.
Sir మనకు సానుకూల స్పందించి నాకు తెలిసిన మటుకు నలభై రోజుల లోపల ఆ రెండు గల్లీలు పెండింగ్ ఉన్న గల్లీలు కూడా పూర్తి చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
Ten ten six C C road. Narasayya గారి ఇంటి నుంచి విజయ గారి ఇంటి వరకు తులసినగర్ పది లక్షలు, ఇది శశిధర్ ఇంటి నుంచి సంధ్యారాణి ఇంటి వరకు సీసీ రోడ్ పది లక్షలు.
పనుల పరిశీలన కొరకు గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు వార్డు ముఖ్య నాయకులు అందరూ కలిసి
ఇవి మూడు పదిహేను కోట్ల ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఉన్నాయి సార్. సో మన ఈ శ్రీధరరావు సార్ దాంట్లో వేసిన ఎయిట్ ల్యాక్స్ రోడ్ మీరు ఇంతకుముందు చూసారు కదా సార్, అది ప్లస్ ఇరవై లక్షలు జిఎస్ఆర్ దాంట్లో ఉన్నాయి సార్.
పర్యవేక్షించడం జరిగింది. మరి అవి నిధులు ఇంకేమైనా సరిపోయినా సరిపోకున్నా ఇంకా ఎక్కువ అవసరం ఉన్నా పెంచి పనులు తెలియం. మరి నేను కూడా గత నేను కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాలకి వెళ్ళి ఉన్నా, కానీ ఆరు మాసాలకి వెళ్ళి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి వచ్చిన తర్వాత నేను కూడా వారి వెంబడి తిరుగుతున్నా.
టెండర్ దాంట్లో ఏముంది? అబ్బా, పదిహేను కోట్ల దాకా ఉన్నాయా? ఏంటి?
జగిత్యాల పట్టణం ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పనులు కొబ్బరికాయలు కొట్టడం, మరి పనులు జరుగుతున్నాయని పరీక్షించడం, ఇవన్నీ గతంలో ఎవరు కూడా ఈ పర్యవేక్షణ చేయలేదు.
బ్యాక్ సైడ్ టెన్ ఇరవై లక్షలు నాలుగు రెండు ఫ్రెంచ్ కట్టిండు, మోరీ మోరీ మీద స్లాబ్, ఒకటి సీసీ రోడ్, నాలుగు సందులు అయితే మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది.
వర్కులు వచ్చి కొబ్బరికాయలు కొట్టిపోయారు, కానీ మరి ఎక్కడికి వచ్చినాయి, క్వాలిటీ పని జరుగుతుందా, మరి సరిపోకుండా ఇంకేమన్నా
ఇరవై లక్షలు అయిపోయింది.
ఇంకేమున్నాయి ఇప్పుడు ఇక్కడ?
నిధులు పెంచి కంప్లీట్ చేయించడానికి దోహదం పడదామని ఆలోచన లేదు.
ఇది ఫిఫ్టీన్ చేస్తాం సార్. ఇది అది నెక్స్ట్ కరోనా లేదు, బిల్ల తప్ప రోడ్డు వర్క్ ఫండ్లు ఏమైనా పెట్టించినావా?
అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులకు పరిశీలించడానికి రావడం జరిగింది.
మొన్న మళ్ళీ ఐదు లక్షలు పెట్టినాం.
వాడు స్థానిక పెద్దలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, యువతకు, అదేవిధంగా
ఇది ఇంకా గల్లీ ఉంది సార్. మా పాత కలెక్టర్ రోడ్డుకు గల్లీ ఉంది, దగ్గర సీసీ రోడ్ పెట్టాం. చేయించడానికి పేరు ఐడియా ఉందో తెలుసుకొని కౌన్సిలర్ గారికి చెప్పు, నాకు
మొన్న వచ్చినప్పుడే తమ్ముడు పవన్ ఇక్కడికి రోడ్ వేస్తున్న రమ్మన్నాడు.
అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సందర్భంలో మిమ్మల్ని ఆ దేవుడు మీ మిమ్మల్ని మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ని, మీ పాలన, ప్రభుత్వాన్ని దేవుడు ఇంకా అంతగా దీవించాలి.
ఆ సందర్భంలో ఈ ప్రాంతంలో ఈ పదహార వార్డులో మిత్రుడు రాజు కౌన్సిలర్ అయినప్పటి నుంచి దాదాపుగా
ఆయన కృపలో మీరు ఇంకా ప్రజలకు అతి సమీపంగా, ప్రజలలో తలలో నాలుకలాగా ఉండి ప్రజల యొక్క యోగక్షేమాలు చూస్తూ, ఈ మధ్య మీరు ప్రకటించినటువంటి యువ రాజీవ్ యువ వికాస ప్రోగ్రాంలో కూడా మీరు అందిస్తున్నటువంటి ఆ సేవను బట్టి మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం.
చిన్న చిన్న వర్క్లే కోటి ఎనభై లక్షల రూపాయలని, ఇవన్నీ కాకుండా కుల సంఘాలకు కావచ్చు, లేదా మెయిన్ రోడ్డు కావచ్చు, సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అవన్నీ చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున పనులు జరిగింది. ఇంకా కూడా నలభై ఒక్క లక్షల వర్కులు టెండర్ ప్రాసెస్లో టెండర్ అయిపోయింది.
దేవుడు కూడా మిమ్మల్ని, మీ యొక్క నాయకత్వాన్ని, మీ యొక్క అధికార బృందాన్ని దీవించాలని ప్రార్థిస్తున్నాం.
అంటే ఇంకా కొత్త కౌన్సిలర్ వచ్చే లోపల రెండున్నర కోట్ల వర్కులు దాదాపు చేస్తూ ఉన్నారు.
కనుక రండి.
గతంలో ఈ ప్రాంతంలో చేసే ఏ కౌన్సిలర్ కూడా నాకు తెలిసి, ఎందుకంటే అన్నున్నారు ఏమనుకోవద్దు, అప్పటి పరిస్థితులు అట్లా ఆలోచించలేదు.
నైస్ సార్, కొంత మంచిగా చక్కగా ఉంటాడు. Very very close to us.
నలభై యాభై వరకు లక్షలు, ముప్పై నలభై లక్షల వరకు ఒక టర్మ్ అయితే పెద్ద విషయం.
మంచి మంచి కలుపుగోలు.
మధ్యలో రకరకాల కారణాలు కొంచెం నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికైన ప్రజల సమస్యలు పరిష్కరించి పరిష్కరించాలన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేద్దాం.
వెరీ.
వారే మున్సిపల్ శాఖ మంత్రి. నాకు ఉన్న దాంట్లో రెండు మున్సిపాలిటీలు, అటు రాయగడ, జగిత్యాల, ఇద్దరు సఖ్యతగా ఉండాలి, పని చేసుకోవాలి.
మంచి క్వాలిటీ వర్క్ చేయిస్తున్నారు.
లేకపోతే ధర్నాలు చేసుకుంటున్నారు, డౌన్ డౌన్ అనుకుంటున్నారు, లేకపోతే డమ్మీ లెక్క దవాఖానలో కూర్చుంటే పైసలేం పైసలు.
Thank you. మనకు కనబడుతున్నాయా పాత రోడ్లు మంచిగా ఉన్నాయా?
అట్లా కాకుండా మరి కొంత అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మేము ముందున్నాం.
మంద సోడలమ్మ గుడి కాడ కూడా చూసినా పోయి పోయినా ఎప్పుడైనా ఎంత మంచిగా ఉన్నాయో.
ఆ విమర్శించేటోళ్ళు అంతకుముందు నన్ను ఇప్పుడు ఆకర్షించినట్టు ఎంతోమందిని ఆకర్షించుకున్నారు.
టెండర్ దానికి ఏముంది?
ఆ విషయం కూడా మీ అందరూ తెలుసు.
అలా పదిహేను కోట్ల దాకా ఉన్నాయా?
పార్టీలు అటు ఇటు.
ఎక్కడెక్కడ ఉంది?
మరి ఇంతకుముందు తమ్ముడు పవన్ చాలా విషయాలు చెప్పాడు. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వానాకాలం. ఒకప్పుడు నేను ఎమ్మెల్యేగా కాకంటే కొద్దిగా ముందు ఓడిపోయినా ఫస్ట్ టైం.
ఫిఫ్టీన్ క్రోర్స్ దాకా. లక్ష
బ్యాక్ సైడ్ గల్లీలో
ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో మాటలు చెప్పి కథలు చెప్పి అయిపోయి ఇంకేమవుతారు ఇంకేమవుతారు అంటే కొద్ది ఓడిపోయినా.
నాలుగు మూడు డ్రింక్స్ మోరీ మోరీ మీద స్లాబ్, ఒకటి సీసీ రోడ్, నాలుగు సంధిలో అయితే మొత్తం టోటల్ కంప్లీట్ ఇరవై లక్షలు అవుతున్నాయి.
అప్పుడు కూడా నాకు మంచిగా ఓట్లేసారు, మంచిగానే ఓట్లేసారు. ఎందుకంటే మా నాన్న పరిచయం, నేను పరిచయం,
ఇంకేమున్నాయి ఇప్పుడు ఇక్కడ?
ఇది ఫిఫ్టీన్ తెస్తుంది ఒకటి.
మంచిగా వేసారు. తర్వాత రెండోసారి అయితే ఇక బ్రహ్మలతం పట్టింది.
నెక్స్ట్ టర్మ్ నెక్స్ట్ బిల్ టోటల్ వర్క్ పెండింగ్
మొన్న కూడా నాకు అందరు మెజార్టీ ఇచ్చి గెలిపించారు. అంటే గెలిపించిన సందర్భంలో రుణం తీసుకోవాలి
ఇప్పుడు జనరల్ ఫండ్లు ఏమైనా పెట్టించినావా?
మొన్న మళ్ళీ ఐదు లక్షలు పెట్టినాం.
ఇక్కడ
తప్పకుండా. ఇప్పుడు బుచ్చిరాజం ఇంటి దగ్గర అయిపోయింది.
ఇది వెనక గల్లీ పాత కరెంటు రోడ్డుకి గల్లీ ఉన్నది, దానిలో సీసీ రోడ్ పెట్టినాం.
తర్వాత
అది ఏ ఇంటి నుంచి ఏ ఇంటి దాకా పేరు కౌన్సిలర్ గారికి చెప్పి మాట్లాడారు.
బసవ శశిధర్ ఇంటి దగ్గర నుంచి కస్తూరి సంధ్యారాణి ఇంటి దగ్గర కావచ్చు, పెద్ద నర్సయ్య ఇంటికి వెళ్ళి బోరే విజయ ఆ ఇంటి దగ్గర, అదేవిధంగా ఆరపల్లి హనుమంత్ ఇంటికి వెళ్ళి తోపారపు రాజేందర్ ఇంటి దగ్గర ఈ మూడు నాలుగు రోడ్లు కూడా ఉన్నాయి. ఈ రోడ్డు కూడా వేసేది ఉంది. చాలా ముఖ్యంగా ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. రేపు వానలు మళ్ళీ బాగా పడ్డాక కూడా మోకాల మట్టి నీళ్ళు వస్తాయి ఈ ఏరియాలో. నన్ను అడిగింది సార్ గిట్లున్నదని, నేను కూడా అలా నడిచిపోయినా, బాధ అనిపించింది. ఇవాళ వచ్చేటప్పుడు అది నాకు కొద్దిగా ఇక్కడ రోడ్డు పెద్దగా కనబడ్డది, సంభ్రమం అనిపించింది. అది ఏమన్నా నేను కార్లు వేసుకుని తిరిగేది కానీ మీకోసమే. నన్ను అడిగారు సార్ ఇట్లా కట్టిండ్రు, పర్మిషన్ ఇచ్చిండ్రు, కట్టుకున్నాం, మాకు మోరి లేకపోయా ఎట్లా అన్నారు. ఆలోచన చేయాలి మీరు అందరూ కూడా. మోరి కట్టాలన్నా, కరెంట్ స్తంభం వేయాలన్నా, నల్ల పైప్ వేయాలన్నా, రేపటి నాడు రోడ్ మంచిగా ఉండి రేపు మూడు అంతరాలు కట్టినాక మంచిగా చెడు అయితే నా దవాఖానే అయింది కరెంటు ఇదే మంట లేయింది, చాలా ఫైర్ ఇంజన్ అవసరం పడ్డా. మరి రావాలంటే ఒక కారు కదా అడ్డం తప్పుతుందా? ఆ డ్రైవర్ పోయి ఎన్నో పడుకుంటాడో లేకపోతే పెట్టి ఇంటికి పోయిండు అనుకోండి, కథమే కదా, కథమే కదా. మరి ఆలోచన చేయాలి. అందుకని చెప్పి రోడ్లు పెద్దగా పెట్టుకోవాలి. అంటే సగం లేకపోయింది. మరి మనం వచ్చినాక రాష్ట్రం లెక్కలేనని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం. ఎందుకు కట్టిండ్రు సంజయ్ కుమార్ అంటే, మీ తలాపురం ఉండే అంతర్గంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తాత మంత్రి ఉన్నప్పుడు ఇంకో మంత్రి వచ్చి అప్పుడు మేము జాగిస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉన్నాయి మంచి రోడ్లు వేసి. ఒక అనుభవం ఉన్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మరి ఇందిరమ్మ ఇల్లు తేవాలి, ఫ్రీ కరెంట్ ఇళ్ళకి ఇచ్చే కార్యక్రమం వస్తుంది, బస్సు వచ్చింది. చాలామంది మర్చిపోయారు. ఎందుకంటే ఈ కొన్ని కొందరు బాగా అల్లదల్ల కొట్లాడుకుంటే చేసే పనులు కూడా చెప్పుకోరు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక కొన్ని చెప్పుకుంటలేరు. ఇవాళ జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు ఫ్రీ కరెంట్ వస్తుంది. మన వాడకట్ల పేదవాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అవుతుందా లేదు? చిన్న చిన్న ఉందా? ఇక ఈ బంగ్లాలకు ఎట్లా వస్తుంది? రాదు, రాదు. కానీ చిన్న వాళ్ళకి అందరికీ వస్తుంది. అలా సన్న బియ్యం అవుతుంది. అంతకుముందు నువ్వు గోలే కొనుక్కునే లోపల ఇంకోటి తయారు ఉంటుండే మోసుకుపోతే అనుకో.
ఇవాళ తినే ఆలోచన. మరి ఈ సందర్భంలో ఇప్పుడు ఈ స్థలం పరీక్షిస్తూ మరి మొక్కడేందుకు ఈ భూదేవి అన్నీ తెలుసు కదా మీకు, మన సీతమ్మ వారి తల్లి. మరి ఎందుకు మనం ఇట్లా చేయాలి? ఆలోచన చేయాలి. ఈ విషయాలన్నింటిలో కూడా ఈ సహకారం ఉండాలి. తప్పకుండా మీరు ఎంత సహకరిస్తే అంత అభివృద్ధి చేస్తాం. అనుభవం ఉన్న రాజకీయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చినాం. ఇది ఒకసారి గెలిచినా రెండుసార్లు గెలిచినా కాదు, చిన్నప్పటికెళ్ళి చూస్తూ ఉన్నాం. మేము పథకాలను పెద్ద మనుషులకు తెలుసు, ఆ విషయం చెప్పుకునే అవసరమే లేదు. ఈ సందర్భంలో మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఇలా చింతకుంట చెరువు మీ కళ్ళ ముందట ఎట్లుండే, ఒకనాడు కర్ణంకుంట ఎట్లుండే, మరి కర్ణంకుంట తీరే ఉన్నది కానీ పర్రే మొత్తం మూసుకప్పాయి, కిందంతా ముయ్యబట్టి. మీరు అందరు కూడా సమిష్టిగా యూనియన్ లాగా ఉండాలి, ఉండి ఆ కాలువ పోయే విధంగా చూడాలి. లేకపోతే ఆ నీళ్ళన్నీ మన ఇళ్ళలోకి వస్తాయి. నేను మొన్ననే చెప్పిన, హైదరాబాద్లో గిట్ల నీళ్ళలోకి వస్తే ఓ ముస్లిం ఏమన్నాడు, నీళ్ళు కాదు పాని గుసే పాని గుసే అంటే పాని కా గుసే అపని గుసమే గుసే అన్నాడు. నీళ్ళు మన ఇంట్లోకి అంటే నీళ్ళు మన ఇంట్లోకి వస్తే మనమే వాళ్ళకి వచ్చినాం అన్నాడు. ఆడికి వీడికి అడ్డం పడ్డం కావా, ఆ నీళ్ళు ఈడ అన్న ఏం కాదు, అంత ఏడతే మన ఇళ్ళకే కదా.
మీరు చేసి పంపించేదాకా ఈ టైలాగ్ పోతుంది.
మరి అర్థం చేసుకొని అందరు సహకరించాలి.
మూడు గంటల పాటు చేసేవారు.
రాగానే అదేమైంది ఇదేమైంది అని కాదు, ఉన్నంతలా పనిచేస్తా ఉన్నాం. ప్రజల భాగస్వామ్యం ఉంటేనే, ప్రజల సహకారం ఉంటేనే, కొద్ది వెనుకకు జరిగి కట్టుకుంటేనే, ఆ కట్టుకున్న కాంపౌండ్ మా ఆ పెద్ద మనిషి అరే మోరి కోసం ఇంత తెడిచిపెడితే ఏం పోతుంది, ఎంతో జాగున్నారు, ఇంత ఇంత దొడ్డు బండలు పెట్టి కట్టిండు, అడ్డం పోయింది. మన ఆఫీసులలో కాగితాలు దొరకాయి, అదో బాధ. ఇక డబల్ బెడ్రూమ్ కాడ నూరు ఫీట్ల దాత అని చెప్పి పేరు కూడా పెట్టారు మంత్రి ఉన్న శిలాపలకం మీద. ఆ దాత ఇప్పుడు తొవ్విత్తలేడు, గోడ అడ్డం పెట్టారు. పైసలు లేని వాళ్ళు కాదు, కోటీశ్వర్లు. అప్పుడు మంత్రులు, నేను రాకముందు. శిలాపలకం మీద ఇంకా ఉంది పలానా ఆయనే దాత అని.